త్వయా హృత్వా వామం.
త్వయా హృత్వా వామం. త్వయా హృత్వా వామం.
వపురపరి వపురపరి
వపురపరి వపురపరి.
వపురపరితృప్తేన.
వపురపరితృప్తేన. వపురపరితృప్తేన.
మనసా.
మనసా. మనసా.
శరీరార్థం శంభోః.
శరీరార్థం శంభో. శరీరార్థం శంభో.
శంభోః విసర్గ చెప్పాలి.
శంభోః. శంభోః.
శరీరార్థం శంభోః.
శరీరార్థం శంభోః. శరీరార్థం శంభోః.
అపరమపి శంకే.
అపరమపి శంకే. అపరమపి శంకే.
హృతమభూత్.
హృతమభూత్. హృతమభూత్.
యదేతత్త్వద్రూపం.
యదేతత్త్వద్రూపం. యదేతత్త్వద్రూపం.
సకలమరుణాభం.
సకలమరుణాభం. సకలమరుణాభం.
త్రినయనం.
త్రినయనం. త్రినయనం.
కుచాభ్యామానమ్రం.
కుచాభ్యామానమ్రం. కుచాభ్యామానమ్రం.
కుటిలశశి.
కుటిలశశి. కుటిలశశి.
చూడాలమకుటం.
చూడాలమకుటం. చూడాలమకుటం.
జై శ్రీరామ్.
ఈ శ్లోకంలో శంకరాచార్య స్వామి వారు మళ్ళీ మనకి అరుణ కిరణాలను ప్రసరింపజేసే అరుణాం కరుణాంతరంగితాక్షీం అనే అమ్మవారి యొక్క స్వరూపాన్నే మళ్ళీ మనకు చెప్తున్నారు. అర్ధనారీశ్వర తత్వాన్ని గురించి ఇందులో స్వామివారు చెప్తూ ఉన్నారు. శివతత్వము శక్తి తత్వము కలిస్తే శివశక్తి తత్వము, అదే అర్ధనారీశ్వర తత్వం. చూడండి, పార్వతీదేవి శివుని యొక్క శరీరములో అర్ధభాగాన్ని పొందింది. ఆ మాటే శంకరాచార్య స్వామి వారు అంటున్నారు, అమ్మా శ్రీదేవి, ఓ అమ్మ, త్వయా నీ చేత శంభోః శివుని యొక్క వామం వామం వపుః ఎడమవైపు శరీరము హృత్వా అపహరించబడినది. నీ చేత శివుని యొక్క ఎడమవైపు శరీరము అపహరించబడింది. అంటే ఎడమవైపు శరీరాన్ని ఆ అమ్మవారు ఆక్రమించారు. ఆక్రమించిన తర్వాత కుడివైపు శరీరంలో అయ్యవారు ఉన్నాడు. సరే, అంతటితో ఊరుకుంది ఆవిడ. అపరితృప్తేన మనసా, మనస్సుకు తృప్తి కలగలేదు. భర్త యొక్క సగం శరీరాన్నే ఈవిడ ఆక్రమించి ఉండడం వల్ల పూర్తిగా తృప్తి కలగకపోవడం వల్ల ఆవిడేం చేసింది? అపరమపి రెండవదైనటువంటి శరీరార్థం, రెండవ శరీరంలోని సగభాగాన్ని కూడా హృతమభూత్ నీవు ఆక్రమించేశావు, నీవు అపహరించేశావు అని శంకే నేను సందేహిస్తున్నాను.
ఎందుకని అంటే యదేతత్వద్రూపం, ఈ కళ్ళెదురుగా మాకు ఏ రూపమైతే కనిపిస్తుందో ఆ నీ రూపము సకలం పూర్తిగా అరుణాభం, అరుణ కిరణాలను ప్రసరింపజేస్తూ ఉంది. ఎర్రని బాలసూర్యుని కిరణాల రూపమే మొత్తం కనిపిస్తూ ఉంది. త్రినయనం, పైనేమో మూడు కళ్ళు కనపడుతూ ఉన్నాయి. కుచాభ్యామానమ్రం, ఈ రెండు కుచములు స్తనయుగము భారంగా ఉండటం వల్ల ఆ ఆనమ్రం కొంచెము నీ శరీరం ముందుకు వంగి ఉన్నది. కుటిల శశి, వంకరగా ఉన్నటువంటి చంద్రుడు చూడాల మకుటం, నీ తలపైన మెరుస్తూ ఉండడం వల్ల ఒక కిరీటం లాగా ఉన్నాడు. నీ తలపైన కిరీటంలో వంకరగా ఉన్నటువంటి చంద్రుడు మెరుస్తూ ఉన్నాడు. వంకరగా ఉన్న చంద్రుడు అంటే నెలవంక అని అర్థం. ఇలా ఇక్కడ ఒక కొత్త విషయాన్ని ఆవిష్కరించాడు. ఇదేమవుతుందంటేనండి, అమ్మవారు ఈ శివుడు తన అర్ధభాగాన్ని అమ్మవారికి ఇచ్చాడు. అర్ధనారి ఈశ్వరుడు, అర్ధ శరీరంలో నారి పార్వతీదేవి, తర్వాత అర్ధంలో ఈశ్వరుడు. కాబట్టి అర్ధనారీ ఈశ్వరుడు, అర్ధనారీశ్వరుడు ఆయన. అయితే ఈవిడ సగభాగాన్ని సంపాదించింది కదా, సగభాగాన్ని సంపాదిస్తే కొంచెం ఆనందమైంది, కానీ పూర్తిగా ఆనందం కలగలేదు. అపరితృప్తేన మనస, మనస్సుకు పూర్తి తృప్తి కలగకపోవడం వల్ల ఏం చేసిందంటే మిగిలిన సగభాగాన్ని కూడా ఈవిడ ఆక్రమించేసిందేమో అని కవికి సందేహం అవుతుంది. అమ్మ, నువ్వు మిగిలిన సగభాగాన్ని కూడా నువ్వే ఆక్రమించేసావేమో నాకు అనుమానం కలుగుతోంది. ఎందుకు కలిగింది ఈ అనుమానం అని అంటే, మొత్తం శరీరంలో నాకు అరుణ కిరణాలే కనిపిస్తున్నాయి, ఎర్రనైనటువంటి కిరణాలు మొత్తం శరీరం నుండి వెదజల్లుతూ ఉన్నావు తల్లి నీవు. పైన చూస్తేనేమో మూడు త్రినేత్రము ఉంది, మళ్ళీ ఈ తలపైన చంద్రుడు కూడా కనిపిస్తూ ఉన్నాడు.
అని తనకి ఏం కనిపిస్తున్నదో చెప్తూ ఉన్నాడు కవి. మామూలుగా అయితే ఎడమవైపు అరుణ కిరణాల ప్రసారం జరగాలి, కుడివైపు భాగం శివయ్య ఉంటాడు గనక శివయ్య యొక్క భస్మలేపనంతో ఆయన శరీరము తెల్లగా ఉంటుంది. కుడివైపు శరీరము ఎడంవైపు శరీరము అరుణ కిరణాలు ప్రసరిస్తూ ఉంటాయి. కుడివైపు శరీరము తెల్లని కిరణాలను ప్రసరిస్తూ ఉంటుంది, ఆ భస్మలేపనం చేసుకొని ఉంటాడు కాబట్టి. అలా ఉండాలి కదా మరి. కుడివైపు ఆ శరీరంలో ఈ హృదయ భాగంలో స్తనం ఉండదు, ఎడం వైపు శరీరంలో అమ్మవారు ఉంటుంది కనుక ఆ స్తనం అనేది ఉంటుంది. మరి ఇప్పుడు ఇక్కడ అలా కనపడటం లేదు. కుడివైపు ఎడంవైపు రెండు వైపులా కూడా అరుణ కిరణాలే వస్తున్నాయి అని అంటే సాధారణంగా ఏమవుతుందంటే తెల్లని కాంతి ఇతర కాంతుల పైన ప్రభావాన్ని చూపించదు, ఇతర కాంతులు తెల్లని కాంతి పైన ప్రభావాన్ని చూపిస్తాయి. శివయ్యది తెల్లని శరీరం అయితే ప్రక్కనున్నటువంటి అరుణ కిరణాలు ఈ తెల్లని కాంతి మీద ప్రభావం చూపిస్తాయి కాబట్టి ఆ కాంతులు ఇటు పడటం వల్ల ఇవి కూడా అరుణ ఆ ఎర్రని రంగులోకి మారిపోయాయి ఈ శరీరం కూడా. కాబట్టి నీవే ఈ శరీరం అంతా ఆక్రమించేసావేమోనని అనిపిస్తూ ఉందమ్మా అంటూ ఈ శ్లోకంలో కవి వర్ణిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక రహస్యాన్ని ఆయన మనకు చెప్తూ ఉన్నాడు. ఏమిటది అని అంటే ఇక్కడ అర్ధనారీశ్వర తత్వము అని అంటే అదంతా అర్ధనారీశ్వరీ తత్వమే. ఇక శివతత్వం అనేది నామ మాత్రమే. ఈ జగత్తు మొత్తము అమ్మవారి కరుణా కటాక్షములతో నిండి ఉన్నది. అందరినీ అనుగ్రహించేటువంటి దేవత ఆవిడనే. కాబట్టి ఆవిడని మనం మనస్సులో తలుచుకొని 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 శివయ్యను చూసినా కూడా పార్వతిలాగే కనిపిస్తాడు ఆయన మనకి. ఈ అర్ధనారీశ్వరుల్లో ఈ అర్ధనారితో పాటు శివుడు కూడా అరుణ కిరణాలు ప్రసరింపజేసే పార్వతీదేవిలాగా మనకు కనిపిస్తూ ఉంటాడు అనేటువంటి రహస్యాన్ని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. లలితా సహస్రనామంలో కూడా కాంతార్థ విగ్రహ అనేటువంటి పదం ఉంది. ఈ అమ్మవారు కాంతా అర్ధ విగ్రహ, భర్త యొక్క సగము శరీరమై ఉన్నది అని చెబుతూ ఉన్నారు. కాబట్టి ఉత్తర కౌల సిద్ధాంతము అని ఒక సిద్ధాంతం ఉందమ్మా. అందులో ఈ విషయాన్నే చెప్పారు. శివతత్వం అనేది ప్రత్యేకంగా ఏమీ లేదు, శక్తి తత్వంలో అంతర్భూతంగా ఉండేదే శివతత్వం కూడా. కాబట్టి శ్రీదేవి అయినటువంటి అమ్మవారి యొక్క తత్వమే శివతత్వము కూడా అనే ఈ నమ్మకంతో అందరూ అమ్మవారిని ధ్యానిస్తారు అని చెప్తూ ఉన్నారు. మనం ముందుగా కూడా ఒకసారి చెప్పుకున్నాం కదా, అందరూ అమ్మకి దగ్గరగా ఉంటారు. ఆమె నుండి వచ్చినటువంటి బిడ్డలందరూ అమ్మలో నివాసం ఉండి బయటికి వచ్చిన వారు కనుక అమ్మకు బాగా చేరువుగా ఉంటారు. అమ్మదనము, అమ్మ తత్వము బిడ్డడు బాగా అర్థం చేసుకుంటాడు. అమ్మ దగ్గర తన మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నిటినీ ఆవిష్కరిస్తాడు. నాకు ఇది కావాలి, అది కావాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఇలా జరిగింది, అలా జరిగింది, అన్నీ చెప్పుకోగలడు. కనుక అమ్మవారు పార్వతీదేవికి అందరూ దగ్గరై ఆమెనే మనస్సులో స్మరించి స్మరిస్తూ స్మరిస్తూ ఈ శివతత్వాన్ని కూడా శక్తితత్వం రూపంలోనే చూసేస్తూ ఉంటారు. ఇలా చూడటం అనేది అజ్ఞానము కాదు, మహాజ్ఞానము. అమ్మవారిలో ఈ అరుణత్వం, ఎర్రదనం అనేది శక్తితత్వము.
కిరీటం ఉంది, చూడాల మకుటం, కిరీటం ఉంది అని చెప్పుకోవడం ఏమిటి అని అంటే సర్వేశ్వరీ తత్వం. ఆవిడ దేవత కాదు, దేవాది దేవత అనే విషయం. దేవాది దేవత అనేటువంటి విషయాన్ని మనం ఎలా గుర్తుపట్టాలి? ఆ కిరీటాన్ని చూసి. దేవతలకుండే కిరీటం వేరు, దేవాది దేవతకుండే కిరీటం వేరు. మూడు కన్నులు, త్రినయనం, ఈ మూడు కన్నులున్నాయి అని చెప్పడం అనేది కాలత్రయ జ్ఞానం కలిగి ఉన్నది. అమ్మవారికి గడిచిపోయినటువంటి కాలమంతా తెలుసు, గడుస్తూ ఉన్నటువంటి కాలమంతా తెలుసు, గడవబోయేటువంటి కాలమంతా కూడా తెలుసు. కాబట్టి అటువంటి త్రికాలజ్ఞురాలు అమ్మవారు. స్తనముల భారము, ఈ స్తనముల భారముతో కుచాభ్యాం ఆనమ్రం, ఈ స్తన భారముతో శరీరము కొంచెం ముందుకు వంగినది అని చెప్పడం ఏంటంటే, సృష్టిలో ఉండేటువంటి సకల జీవులకు కావలసినటువంటి ద్రవ్య సమృద్ధిని ఇచ్చి పోషించేటువంటి తల్లి అని అర్థం. తల్లి యొక్క స్తనములు అంటే బిడ్డ యొక్క ఆహారమే కదమ్మా. కాబట్టి సమస్త జీవులకు ఆహారాన్ని ఇచ్చి పోషించే తల్లి అనే అంశము ఈ మాట ద్వారా చెప్పబడింది. చంద్రరేఖను కిరీటంలో కలిగి ఉండడం, కుటిల శశి వంకరగా ఉన్నటువంటి నెలవంకని తలపైన కలిగి ఉండడం అని అంటే అది ఆనందమయత్వాన్ని తెలుపుతూ ఉంది. మనకి ఈ ఆనంద లహరి, ఈ సౌందర్యానంద లహరి, ఈ శివానంద లహరి మనకు జరుగుతూ ఉన్నది కదా. ఈ ఆనంద తత్వం స్త్రీలు అలంకారాన్ని ఆనందం కోసం చేసుకుంటారు, వాళ్ళ యొక్క ఆనందాన్ని తెలపడం కోసం చేసుకుంటారు, అందరూ ఆనందంగా ఉండటం కోసం చేసుకుంటారు. తమ మనస్సు ఎల్లప్పుడూ ఉత్సాహంగా సంతోషంగా ఉండడం కోసం వివిధ అలంకారాలను చేసుకుంటారు. ఆ అలంకారంలో భాగంగా అందరూ శిరస్సు పైన చిన్న చిన్న పుష్పాలను ధరిస్తారు.
లేదా పుష్పమాలికల్ని ధరిస్తారు. కానీ అమ్మవారు ఏకంగా ఆకాశంలో వెలుగొందే చంద్రవంకను ఒక పుష్పంలాగా తన తల మీద ధరించి ఉన్నారు. ఇది అమ్మవారి యొక్క ఆనంద తత్వాన్ని తెలుపుతుంది. ఇలా ఈ శ్లోకంలో వర్ణించినటువంటి ఒక్కొక్క అంశము అమ్మవారి యొక్క ఒక్కొక్క స్వరూప స్వభావాలని మనకి తెలియజేస్తుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి ఈ కవులు తెలుపుతూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని మనము 30 రోజుల పాటు ప్రతిరోజు 3000 సార్లు తలుచుకోవడం ద్వారా సమస్త ఆపదల నుండి నివారణ అనేది లభిస్తుంది. వ్యక్తికి ఎంతటి ఆపద ఉన్నా కూడా, ఎటువంటి ఆపదలున్నా కూడా ఆ ఆపదలన్నింటి నుండి కూడా బయటపడతారు. అమ్మవారికి క్షీరాన్నము అంటే పాలతో చేసినటువంటి అన్నం, పరమాన్నం అంటాం మనం. ఆ క్షీరాన్నాన్ని మనం నివేదన చేయవలసి ఉంటుంది ఈ 30 రోజుల సమయంలో. అటువంటి ఈ అద్భుతమైనటువంటి శ్లోకం ద్వారా ఇందులో వర్ణించబడినటువంటి అమ్మవారి తత్వములన్నీ కూడా మనల్ని ఆశీర్వదించి మనల్ని అన్ని ఆపదల నుండి మనకు నివారణ రక్షణ కల్పించి మనల్ని ఆ సర్వేశ్వరి అన్ని విధాలా సంరక్షించునుగాక. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోః అపరమపి శంకే హృతమభూత్ తదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం. శ్రీమాత్రే నమః.